Hello friends, welcome to my channel. Friends, మనకి tallikivandanam, annadathasukhibhava, అలాగే వితంతు పెన్షన్లకి సంబంధించి, అలాగే ఒంటరి మహిళలకి సంబంధించిన కొత్త పెన్షన్లకి సంబంధించిన డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన డేట్స్ అన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి ప్రతి నెల అమలు చేసే పథకాల వివరాలతో ఏడాది సంక్షేమ క్యాలెండర్ విడుదల చేయాలని టీడీపీ పాలిట్ బ్యూరో నిర్ణయించింది. ప్రభుత్వం ఏర్పడి ఏడాదైన సందర్భంగా మనకి జూన్ 12న tallikivandanam అంటే పిల్లలందరికీ 15,000 రూపాయలు, అలాగే annadathasukhibhava 3 విడతల్లో 20,000 రూపాయలు పథకాలను ప్రభుత్వం ప్రారంభించనుంది. అదే రోజున 1,00,000 మంది ఒంటరి మహిళలు వితంతువులకు కొత్త పెన్షన్లు కూడా ఇవ్వనుంది అని మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. సో మరి అంటే మనకి జూన్ 12వ తేదీన tallikivandanam, annadathasukhibhava, అలాగే కొత్త పెన్షన్లు వితంతువులకి ఒంటరి మహిళలకు జూన్ 12న ఇస్తారన్నమాట. సో మరి డేట్ అయితే ఫిక్స్ చేశారు కదా. దీనికి సంబంధించిన అన్ని అప్డేట్స్ వెంట వెంటనే మన ఛానల్లో వస్తాయి. కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.